హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Masth Fashion Guru అండి. ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను ప్యూర్ హ్యాండ్లూమ్ tussar జార్జెట్. ఇప్పుడు నేను చూపించేది దగ్గరగా చూపించరా, కనిపిస్తుందా మీకు టిష్యూ నేత? కనిపించట్లేదు కదా మ్యాక్సిమమ్.
మ్యాక్సిమం కనిపించట్లా.
కానీ ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ టిష్యూలో tussar జార్జెట్ అండి. ప్యూర్ టిష్యూ మీద tussar జార్జెట్, క్రీమ్ కలర్కి ice blue madam. Hand paint వేసినట్టే వస్తుందండి శారీ అంతా కూడా. అసలు ఎక్స్క్లూజివ్ ఉందండి పీస్ అయితే మాత్రం. సెల్ఫ్ బ్రొకెడ్ అండి, క్లాస్గా ఉంటుంది మేడం శారీ అయితే. ఎంత క్లాసీగా ఉందోనండి శారీ, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఒక్కసారి ఈ శారీ చూడండి ఎంత బాగుందంటే శారీ కెవ్వు కేకుందండి. Light weight, three hundred grams ఉంటుందేమోనండి. Purely light weight, super ఉంది మేడం శారీ అయితే. ఇదిగోండి ఎంత ఫాలింగ్ ఉందోనండి. ప్యూర్ టిష్యూలో tussar జార్జెట్ అయితే వచ్చింది. Sari cost three thousand two hundred madam. Silver అండి కలరు, సిల్వర్కి ఐస్ బ్లూ కలర్. చాలా చాలా బాగుందండి శారీ మాత్రం. ఎంత బాగుంది అంటే అంత బ్యూటిఫుల్గా ఉంది. త్రీ థౌజండ్ టూ హండ్రెడ్కి శారీ అవైలబిలిటీలో ఉందండి. కావాలనుకుంటే మెసేజ్ చేయండి. నెక్స్ట్ పీస్ వచ్చేటప్పటికి pure original munga crepe. Pure original కావాలనుకుంటే కొనుక్కోండి. ముంగా క్రేప్ రెండు వేల ఎనిమిది వందలు. రంకా డిజైన్, సైడ్ ఇలా టాజిల్స్ అయితే వస్తాయి. ఇవన్నీ కూడా సూక్ష్మ లోపాలేనండి. వీవింగ్ మిస్ప్రింట్ are mistake ఏదైనా రా వస్తే రావచ్చు, లేకపోతే లేదు. మ్యాక్సిమం అయితే రావండి. ఇంకా చిన్న చిన్న ఏమైనా వస్తే కనుక అడ్జస్ట్ అవ్వండి. బ్లౌజ్ ఇట్లాగా కాంట్రాస్ట్ గ్రీన్ కలర్ బ్లౌజ్ అయితే ఇచ్చారు యాక్చువల్గా. సో ఈ sari before that pure original కావాలి అనుకుంటే తీసుకోండి మేడం. హ్యాండ్లూమ్ పీస్ అండి. ప్యూర్ ఒరిజినల్ కావాలనుకుంటే తీసుకోండి. రెండు వేల ఎనిమిది వందలు, టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. శారీ కావాలనుకుంటే నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. చూడండి ఎంత బాగుందో శారీ చూడండి, కాంబినేషన్ అయితే కనుక చాలా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. హ్యాండ్లూమ్ పీసు, కంప్లీట్ రంకాట్, లైట్ వెయిట్ అండి. సో ప్యూర్ హ్యాండ్లూమ్ ముంగా క్రేప్లో రంకాట్ శారీ సూపర్గా ఉంది మేడం. డిజైన్ అయితే కనుక రెండు వేల ఎనిమిది వందలు, టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి గార్జియస్ పీస్ అయితే అవైలబిలిటీలో ఉంది. శారీ కావాలి అనుకుంటే వెంటనే మెసేజ్ చేయండి. రెండు వేల ఎనిమిది వందలు, టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి ఇచ్చేస్తాను. నెక్స్ట్ అండి పీచ్ కలర్. ఇది కెమెరాకి చాలా లైట్గా పడుతుంది. పీచ్లో light and dark combination, pure original tussar georgette sari అండి. టెన్ థౌజండ్ పైనే ఉంటుంది శారీ కాస్ట్ విలువ అయితే కనుక. మినిమం టెన్ థౌజండ్ పైనే ఉంటుంది. కాంట్రాస్ట్ ఈ విధంగా dark peach self brocade blouse వస్తుంది. శారీ అంతా హ్యాండ్లూమ్ వీవింగ్ అండి, కనిపిస్తుంది నేత. చాలా చాలా బాగుంటుంది మేడం శారీ అయితే కనుక. సూపర్ ఉందండి డిజైన్ అయితే కనుక, కెవ్వు కేక్ అన్నట్టుంది. Pure handloom tussar original georgette sari, hand brush weaving అండి. ముప్పై రెండు వందలు, three thousand two hundred madam.
త్రీ థౌజండ్ టూ హండ్రెడ్కి బ్యూటిఫుల్ శారీ అవైలబిలిటీలో ఉందండి. ఎలా ఉంది? క్లాస్గా ఉంటుందండి మేడం. చాలా రిచ్ పీపుల్ బాగా కడతారు, క్లాసీగా ఉంటుంది. కంప్లీట్ ఫంక్షన్ వేర్ శారీస్ తీసుకొని పెట్టుకోండి అండి, ఫంక్షన్స్కి బాగా యూజ్ అవుతుంది. Peach colour combination, pure tussar georgette sari అండి. త్రీ థౌజండ్ టూ హండ్రెడ్కి పీస్ అయితే అవైలబిలిటీలో ఉంది, free shipping. Another next beautiful piece అండి. అసలు శారీస్ అయితే మాత్రం మామూలుగా లేదు. ఇదైతే మాత్రం డార్క్ కుల్ఫీలో చెరుకు రసం కలర్ బార్డర్ అయితే ఇచ్చారండి. డార్క్ కుల్ఫీ కలర్ లో చెరుకు రసం బార్డర్ అయితే ఇచ్చారు. భలే ఉంది మేడం శారీ అయితే. బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో. హ్యాండ్ బ్రష్ మేడం, ఇదంతా కూడా హ్యాండ్ బ్రష్ అండి. Pure original tussar georgette saris three thousand two hundred madam, ముప్పై రెండు వందలు అండి. ముప్పై రెండు వందలకి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉంది మేడం. ఈ శారీ మేము ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి సేల్ చేసాము. ఇప్పుడు చాలా తగ్గించి వచ్చింది, అందుకనే ఇంత తక్కువ ప్రైస్కి ఇస్తున్నాము. మాకు కూడా పైన కొంచెం తగ్గించి వచ్చింది కాబట్టి, రేట్ అక్కడ తగ్గింది కాబట్టి మేము త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ అట్లా సేల్ చేస్తున్నామండి. సో లేకపోతే అసలు ఈ శారీ అయితే ఈ రేటుకి అయితే రాదు. శారీ ఎట్లా ఉంది? కిర్రాక్ ఉంది, కత్తి ఖతర్నాక్లా ఉంది. చాలా చాలా బాగుంది మేడం. ఇది చూడండి ఎంత బాగుందంటే పీస్ అసలు అద్భుతంగా ఉందండి పీసు. త్రీ థౌజండ్ టూ హండ్రెడ్కి పీస్ అయితే అవైలబిలిటీలో ఉంది. శారీ కావాలనుకుంటే నాకు వెంటనే మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. హాఫ్ వైట్ క్రీమ్ కలర్కి చెరుకు రసం బార్డర్ అండి. ముప్పై రెండు వందలు, three thousand two hundred free shipping. Height అయితే ఫైవ్ ఫైవ్ కన్ఫామ్గా వస్తుందండి, గ్యారంటీడ్ వస్తుంది. ఇది ఎలా కనిపిస్తుంది కలరు? అసలు సీ గ్రీన్ అండి. ప్యూర్ హ్యాండ్ ఒరిజినల్ tussar కడ్డీ జార్జెట్ అండి. ఒక్కసారి డిజైన్ చూడండి. ప్యూర్ హ్యాండ్లూమ్ ఒరిజినల్ టస్సర్లో కడ్డీ జార్జెట్ మేడం. టస్సర్ కడ్డీ georgette, ice blue and ice green mixed colour combination అండి. బ్లౌజ్ ఇట్లా కాంట్రాస్ట్ వచ్చింది. జార్జెట్ అండి ఇది, టస్సర్ కడ్డీ మేడం. ఇది టస్సర్ కడ్డీ జార్జెట్ శారీ అండి. భలే ఉంది మేడం శారీ అయితే. అసలు ఎంత బాగున్నాయండి కలెక్షన్స్ అయితే, వెరీ బ్యూటిఫుల్ అండి. So light weight and comfortable అండి. నెక్స్ట్ లెవెల్ ఉంది శారీ, చాలా చాలా బాగుందండి. ప్రీమియం క్వాలిటీ, ప్రీమియం కలెక్షన్ అనమాట. భలే వచ్చిందండి. బ్లౌజ్ కూడా మనకి మంచి contrast blouse combination, sea green sea blue colour mixed colour, peach రంకాట్ లహరియా pattern. ఎంత ఫాలింగ్ ఉందో శారీ అయితే. పదివేలు పైనే ఉంటాయి మేడం ఈ శారీస్ అన్నీ కూడా. త్రీ థౌజండ్ టూ హండ్రెడ్కి శారీ అవైలబిలిటీలో ఉంది. సో కావాలి అనుకుంటే తీసేసుకోవచ్చు. ప్యూర్లీ ఆర్గాంజా బ్రష్ మీనాకారి అండి. Handloom piece madam, purely organza ఈ పీస్ అయితే కనుక. కలర్ వచ్చేటప్పటికి ఫ్యాన్సీ కలర్, ఇంగ్లీష్ కలర్ అండి. పేస్టల్ కలర్ మేడం ఇదైతే కనుక. మాక్సిమం ఎక్కడా దొరకని కలర్ కాంబినేషన్స్ అండి. Fancy colour, purely handloom piece organzas అండి. బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ అయితే వచ్చింది. సూపర్ ఉంది మేడం పీస్ అయితే కనుక.
ఎంత బాగుంది అంటే అంత బాగా వచ్చిందండి. ప్యూర్ అండి మొత్తం అంతా శారీ అంతా కూడా ఇదే taste. Brush meenakari total all over weaving వచ్చింది. హైట్ ఫైవ్ ఫైవ్ వరకు వస్తాయండి. హైట్ ఏమైనా డౌట్ ఉన్నా కూడా అడగండి, హైట్ పెట్టి చూపిస్తాం. లెంత్ చెప్తాను, ఆ లెంత్ ఓకే అనుకుంటే తీసుకోండి. త్రీ థౌజండ్ టూ హండ్రెడ్కి పీస్ అయితే అవైలబిలిటీలో ఉందండి. కావాలి అనుకుంటే వెంటనే మెసేజ్ చేయండి. నెక్స్ట్ అండి ice blue, ice blue yellowish combination, cream yellow pure tussar కడ్డీ జార్జెట్ మేడం. ఇది త్రీ థౌజండ్ టూ హండ్రెడ్కి పీస్ అయితే అవైలబిలిటీలో ఉంది. Light fancy colour, English colour, pastel colour mixing అండి. లైట్ కలర్స్ మేడం. ఈ కలర్ చార్ట్ మొత్తం అంతా కూడా మనకి లైట్ కలర్స్ వస్తాయి. బ్లౌజ్ ఈ మాదిరిగా కాంట్రాస్ట్ అయితే వచ్చుద్ది. ఎంత బాగుందంటే చూడండి, అంత బాగుందండి పీస్ అయితే కనుక. బ్లౌజు శారీ కాంబినేషన్ మొత్తం అంతా కూడా త్రీ టూ అండి, ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ పీస్ వచ్చేటప్పటికి రంకాడ అండి. ప్యూర్ ఒరిజినల్ ముంగా క్రేపు రంకాట్ sari. All over sari combination మొత్తం అంతా కూడా సేమ్ డిజైన్ అయితే వచ్చింది. వెరీ బ్యూటిఫుల్ శారీ అండి. Another beautiful design. Sari cost వచ్చేటప్పటికి only for the pricing of two thousand eight hundred madam. రెండు వేల ఎనిమిది వందలకి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. కావాలనుకుంటే మెసేజ్ చేయండి. నెక్స్ట్ పీస్ అండి, రెండు వేల ఎనిమిది వందలు మేడం. రంకాట్ ఒరిజినల్ రంకాట్ అండి, ఒరిజినల్ ప్యూర్ ఒరిజినల్ రంకాట్. ఇదే శారీ నేను ముప్పై ఐదు వందలకి అమ్మాను, ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కూడా అమ్మా త్రీ ఇయర్స్ బ్యాక్. రంకాట్ అంటే పరిచయం చేసింది మనమేనండి, మన పేజే, మన ఛానలే. రంకాట్ కానీ ప్యూర్ ఆర్గాంజాలు కానీ ఎవ్రీథింగ్ నా ఛానల్ నుంచి అప్డేట్ వచ్చింది. సో శారీ కాంబినేషన్ మొత్తం అంతా కూడా ఫుల్ డిజైన్, హెవీ డిజైన్ అండి. ప్యూర్లీ రంకాట్, ఎమరాల్డ్ కలర్ కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుంది. ప్యూర్ కావాలి, లైట్ వెయిట్ కావాలనుకుంటే తీసుకోండి. లేదు మాకు తక్కువ రేట్లో కావాలి, డ్యామేజ్ ఉన్నా పర్వాలేదు అనుకుంటే డ్యామేజెస్ కలెక్షన్ పెడుతున్నాము, అవి తీసుకోండి మేడం. ప్యూరిటీ ఎక్కువ, జరీ క్వాలిటీ, షైనింగ్, డెప్త్ కావాలనుకుంటే కొంచెం రేట్ ఎక్కువైనా తీసుకోండి. ఇదే మీరు రేట్ ఎక్కువ అనుకుంటే నాలుగు వేల ఐదు వందలకు కూడా కస్టమర్ కొన్నారు. ఇదంతా చూడండి ఎంత షైనింగ్, ఎంత డెప్త్ ఉందో. ప్యూర్ జరీస్ వస్తాయి. మీరు రెండు వేల ఐదు వందలకి ఇంత క్వాలిటీ ఇవ్వరండి, లైట్ వెయిట్ ఇవ్వరు, బరువు వస్తుంది, మందం వస్తుంది. కావాలంటే చూసుకోండి వచ్చినాక. శారీ ఎంత బాగుంది డీటెయిలింగ్ అనేది. సో మంచి కాంబినేషన్ అండి. Two thousand eight hundred madam, రెండు వేల ఎనిమిది వందలకి ఈ పీస్ అయితే కనుక అవైలబిలిటీలో ఉంది. నచ్చితే కనుక వాట్సాప్ చేయండి. ఫోన్ నెంబర్ టైటిల్లో ఉంటుందండి. ప్లీజ్ do like, వీడియోకి ఒక్క లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు లైక్ చేస్తేనే అందరికీ బూస్ట్ అవుతుంది, సజెస్ట్ అవుతుంది, నోటిఫికేషన్స్ వెళ్తాయి. కామెంట్ చేయండి. Thank you so much. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.